ప్రేమ నమ్మకము గల మన ప్రభువైన యేసు నామములో అందరికీ శుభములు పలుకుతూ నేటి బంగారు పొరగ ధ్యానంలో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాల్ని గ్రహించుకుని మరి పరిశుద్ధాత్మ యొక్క ఆవశ్యకత మరి ప్రభుని వెంబడించడంలో ఎంతగా సహకరిస్తుందో ఈ అంశాన్ని నేను మీతో పంచుకుందామని వివిధ భక్తుల అనుభవాన్ని సేకరించడం జరిగిందండి. అది మీతో నేను అనుభవించింది మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అయితే మన జీవితంలో మరి ఎన్నో రకాల అనుభవాలు వస్తాయి. మరి ఒక్కొక్కసారి క్షమాపణ కోరవలసి వస్తుంది. మనం తప్పు చేసినట్టు కాదు, అవతల వారు ఒప్పు చేసినట్టు కూడా కాదు. మనం బంధాలని ఎంత విలువిస్తున్నామో దాన్ని కాపాడుకునే మాట అది. అయితే ఒక్కొక్కసారి సారీ అనే పదము పలకటానికి ఈగో అడ్డు రావచ్చు, కానీ వెలకట్టలేని ఏ బంధమైనా నిలవాలంటే అది విలువైన పదము సారీ. అది మనం చెప్పడం చాలా అవసరం. మరి thank you, sorry మనకు ఇష్టమైన పదాలుగా ఉండాలి. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వినా రావు. అలవాటైపోతే కష్టాలే సుఖాలు అవుతాయి. మనం జీవితం అనే యుద్ధరంగంలో ధైర్యానికి మించిన ఆయుధం లేదు. ప్రభు మనకి ఇచ్చినటువంటి ఆయుధాలు దేవుని యందు భయభక్తులు బహుధైర్యం కలిగిస్తాయి. అయితే మనమే జీవితం అనుకునే వాళ్లకు మనం సమయం కేటాయించకపోతే మనకు అవసరమైన సమయంలో మన అనే వాళ్ళు ఉండరు. అందుకనే సత్సాంగత్యము, ఆత్మీయమైన పరమ బిడ్డల యొక్క సహవాసం మనం ఎప్పుడు కోరుకుని మనం సమయం కేటాయించటం ప్రభువుకి దేవుని బిడ్డలతో సహవాసానికి ఇష్టపడాలి. అయితే మనసు ఎప్పుడు సంతోషంగా ఉంచుకోవాలి. మరి ఫిలిప్పీ నాలుగు నాలుగులో మరలా చెప్పిన ప్రభునందు ఆనందించడి, మీ సహనము తెలియజేయనేయండి, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని చెప్తూ దాని తర్వాత సమస్త జ్ఞానములకు మించిన సమాధానం మీకు వస్తుంది అంటారు. అది మనకి మనసు సంతోషంగా ఉంచుకోవడంలోనే మనకి సమాధానం కూడా లభిస్తుంది కదా. మనిషికి మనిషికి దూరం ఎంత అని అడిగితే మనసులో నమ్మకం ఉంటే అణువంత, అది లేని రోజు భూమికి ఆకాశకను ఉందంత అని చెప్పాడు ఒకరు. అయితే మనకంటూ ఏమి లేనప్పుడు నీకేముంది అనేవాళ్ళు, వారికన్నా నీకు నీకు నేనున్నాను అనే అనేవాళ్ళు మనకు ముఖ్యం. నేను నేనున్నాను అనే మనకు అనేవారు ఎవరున్నారండి? ప్రభువే కదా. నేను నిన్ను విడి విడువని ఎడబాయనని చెప్పిన ప్రభువును మాత్రమే మనం ఆశ్రయిస్తే మరి మిగిలిన అన్ని దేవుడు ఇచ్చేస్తాడు. అయితే ఒక్కొక్కసారి ఒక్క నిమిషం నిర్లక్ష్యం చేయడం వల్ల చేయి జారిన అవకాశం ఎన్ని రోజులు ఎదురు చూసినా మనకు దక్కకపోవచ్చు. అందుకే వీలంత వరకు ఏ పనిలోనైనా నిర్లక్ష్యం చేయకూడదు. మరియు అది చాలా అవసరం. ఎదుటి వాళ్ళ కన్నీళ్ళు ఎప్పుడూ ఎగతాళి చేయకూడదు. అయితే ఆ కన్నీటి వెనుక భరించలేని బాధ, మరి చితికిపోయిన మనసు ఉండొచ్చండి. మరి నిజంగానే నేనున్నాను అని చెప్పే ఆ ఆప్యాయత చూపించే విశ్వాసి దుఃఖితులను ఓదార్చే వాళ్ళు, నలిగిన మోకా మరి సడిలిన మోకాళ్ళను బలపరిచే వాళ్ళు ప్రభు కోరుకుని కారు చీకట్లో కాంతిరేఖగా ఉండటానికి కదా విశ్వాసంగా మనం నిలబెట్టుకున్నది. అది ఆలోచించుకోవాలి. కోపంతో మాట్లాడినా మాట్లాడితే గుణాన్ని కోల్పోతాం, అధికంగా మాట్లాడితే ప్రశాంతత కోల్పోతాం, అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతాం, అహంకారంగా మాట్లాడితే ప్రేమను కోల్పోతాం, అబద్ధాలు మాట్లాడితే పేరును కోల్పోతాం. ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకంగా జీవిస్తాం, విశ్వాసులుగా మనల్ని గుర్తిస్తారు. నమ్మి సమస్యలు వస్తే గాని, సవాళ్ళు ఎదురైతే గాని ఎదురవని, ఓటమి తలుపు తట్టితే తట్టని నిలుద్దాం, ప్రభు మనకు అండగా ఉంటాడు అని పోరాడుకుందాం, గెలుద్దాం. అయితే మనల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించాలి, బలహీనపరిచే ప్రతి ఆలోచన తిరస్కరించాలి. మరి సోదర మానవుల సేవలో శరీరాలు శిథిలమైన నశించిన వారే ధన్యులు. అంటే మన మన కోసం, ఇతరుల కోసం మనం పాటుపడే అనుభవాలు మనకు కావాలని బైబిల్ చెప్తుంది మనకి. కాబట్టి సొంత కార్యాలు కాక ఇతర కార్యాలు చూస్తూ సేవలో శిథిలమైపోయినా పర్వాలేదని భావించాలి. మినుగుడు పురుగు తనలో ఉన్న కాస్తంత వెలుగును కూడా లోకానికి పంచాలని చూస్తుంది. అందుకే మనలో ఉన్న కొంత విజ్ఞానమైనా ఇతరులకు పంచినప్పుడే దానికి సార్థకత. మరి భయంతో ఏ పని చేసినా పరిపూర్ణత సాధించలేము. వివేకంతో చేస్తే మనం సత్ఫలితాలు పొందుతాం కదా. భయం అనే వరదను అరికట్టటానికి అరికట్టడానికి ధైర్యం అనే ఆనకట్ట మనం నిర్మించుకోవాలంటండి. ధైర్యం మనకి దేవుని యందే లభిస్తుందని మనం గుర్తుంచుకుంటూ ఉండాలి. అయితే మన జీవితాల్లో దేవుని వెంబడించే అనుభవాల్లోనే పరిశుద్ధాత్మ యొక్క ఉనికిని మనం గమనిస్తాం. ఆయన శక్తి ఉంటేనే ఆయన వెంబడించడంలో మనకు మెలకువలు పొందుకుంటాం. మరి ఆయన వెలుగులో ఉన్న ప్రకారంగా మనం కూడా నడిస్తే దేవునితో అన్యోన్య సహవాసం కలవారమై ఉంటాం. అప్పుడు ఆయన మరి ఆయన రక్తము మనల్ని ప్రతి పాపం నుంచి పరిశుద్ధపరుస్తుందని ఒకటో యోహాను ఒకటి ఏడులో ఉంది. అప్పుడు మనము ఈ అన్ని అనుభవాలు అయిపోయిన తర్వాత, రక్షించబడిన తర్వాత అక్కడ ఆగిపోకూడదు. పరిశుద్ధాత్మ నింపుదల అవసరం. అదే అప్పుడే మనకు అపోస్తుల బోధలో మనం నిలిచిన వారంగా ఉంటాం. ఆ దిద్దుబాటు అది పరిశుద్ధాత్మను మనం చేయగలడు. కాబట్టి ఈ దినాన పరిశుద్ధాత్మ యొక్క ఆ మరి అనుభవాలన్నీ మనం గమనించుకుందాం. ఒంటరిగా ఉన్న, పది మందిలో ఉన్న పరిశుద్ధాత్మ మనకి ధైర్యము, నెమ్మది, ఆదరణ, గొప్ప ఆదరణ ఇస్తుంది, మరి గద్దిస్తుంది, మంచి వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి నోవాహుని దేవుడు మరి దేవుడిని అనుసరించినటువంటి గొప్ప వ్యక్తి నోవాహే. అబ్రహాము వాగ్దానాలు నమ్మాడు, యాకోబు వాక్యము నమ్మాడు, మరి యెహోషువ మరి ఎన్నో నడిపింపు నమ్మాడు, యోసేపు ఏమో దయను పొందాడు, మరి మోషే వాగ్దానాలు వాక్యాన్ని అనుసరించాడు, మరి సమూయేలు స్వరాన్ని అనుసరించాడు, దావీదు దేవుని చిత్తాన్ని అనుసరించాడు, ఎలీషా మరి అభిషేకాన్ని అనుసరించాడు, ఏలియా దేవుని అగ్నిని అనుసరించాడు, యోబు నమ్మకత్వాన్ని అనుసరించాడు, హానోకు సన్నిధిని వెంబడించాడు, దానియేలు కూడా అంతే. హోలీ స్పిరిట్ ని అనుసరించిన వాళ్లే పరిశుద్ధాత్మను శిష్యులు అనుసరించారు. కాబట్టి మనను మనం కూడా శిష్యులు పొందినటువంటి అపోస్తులు పొందిన బోధలో మనం లీనమైపోవడం చాలా అవసరం. అయితే మన క్రీస్తుని ఆది అపోస్తులు యేసు నామంలో మారు మనసు బాప్టిజం పరిశుద్ధాత్మను పొందుకోవాలని పదే పదే హెచ్చరింపబడ్డాం. పరిశుద్ధాత్మ పొందుకోవాలి, దానిలో రహస్యం ఉంది, తప్పక బోధలు వినాలి, అవి ప్రభావితం అవుతాయి. ఈ బైబిల్ కూడా రాయబడింది పరిశుద్ధాత్మావేశంతోనే కదా, ఆ ప్రేరణతోటే రాయబడింది. పరిశుద్ధాత్మాభిషేకంతో ప్రేరణతో రాయబడే పరిశుద్ధ గ్రంథాన్ని అపోస్తుల బోధ యందు మనం ఎడతెగక ఉండటానికి ప్రార్థనా వాక్యము, మరి నాలుగు అపోస్తుల రెండో అధ్యాయము నలభై రెండులో కూడా ప్రార్థనా వాక్యము, సహవాసము, రొట్టె విచ్చుట ఎడతెగక ఉండాలి. అది మనకు విశ్వాసిగా మన కర్తవ్యము. ఎందుకంటే ఆయన విలువడు ఎడబాయడనే అనుభవం ఉంది కాబట్టి వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనం నివసిస్తే మన పరిశుద్ధాత్మ మనం కాపాడుతుంది, నిరంతరం నడిపిస్తాడు. మరి యెషయా ముప్పై ఇరవై ఒకటిలో మీరు కుడి ఐకన కుడికైనా ఎడమకైనా తిరిగినట్టయితే ఇదే త్రోవ నడవండి అని శబ్దం వినిపిస్తుంది. ఆ అనుభవంలోనే మనము జీపీఎస్ లాగా మనం మనం నడిపిస్తూ ఉంటుందండి. నేను గతంలో కూడా ఈ అనుభవాలను ఒకసారి చెప్పడం జరిగింది. ఎంత ఒక భక్తుడు ఈ మాటలు చెప్పటం నాకెంతో ఆదరణ కలిగించింది. మరి కారులో జీపీఎస్ మనకి ఏ స్థలంలోకి వెళ్తే ఎలా తీసుకెళ్తుందో మనకు పరిశుద్ధాత్ముడు కూడా గమ్యాన్ని చేరుస్తాడని మనం నమ్ముకుని పరిశుద్ధాత్మను అనుసరిద్దాం. అయితే జీపీఎస్ లో స్వరం కూడా ఉంటుంది. మెల్లని స్వరంతో ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని తెలుపుతుంది కదా. మొదటిగా అది గమ్యస్థానం గుర్తిస్తుంది. మరణా మరణం తర్వాత మనం ఏ స్థలం చేరతామో గమ్యం చాలా మంది తెలియదు. అయితే మరణించిన తర్వాత సజీవులుగా మనం క్రీస్తే మనకు జీపీఎస్ గా ఉన్నాడు కనుక జీపీఎస్ మార్గం తెలుపుతుంది కనుక రెండవదిగా ఆయన మార్గం తెలిపిస్తుంది. ఉత్తరంకా, దక్షిణంకా, తూర్పుకా, పడమరకా అని చెప్తుంది. ఒకటో యోహాను రెండు ఇరవైలో ఏమి చేయాలో తెలిపే అనుభవం మరి జీపీఎస్ కూడా ఉంది, పరిశుద్ధాత్మకు ఉంది, దేవ నడిపిస్తుంది. అయితే నావిగేటర్ అదే మేక్స్ హెడ్ ఏంటంటే మరి మీరు ఎక్కడున్నారో ఎక్కడున్నారో తెలుస్తుంది. అది ఏ స్థలంలో ఉన్నాం, ఎక్కడికి వెళ్ళాలి అనేది స్పష్టంగా తెలుపుద్ది. మీరు చేరకముందే మీ కర్తవ్యం బోధిస్తుంది. అట్లే దేవుని పరిశుద్ధాత్మ సర్వ సత్యంలోనికి మనం నడిపిస్తుంది, మార్గదర్శిగా ఉంటుంది. You turn చేయాలా, ఎక్కడుండాలా, ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాం అది కూడా చక్కగా తెలుపుతుంది. మనం దేవుని యొక్క పరిశుద్ధాత్మకు లోబడితే అది గ్రహించగలం. మరి నాలుగోదిగా మేక్స్ ఏ మరి కోర్స్ ఆఫ్ కరెక్షన్ అంటే నీ మార్గం తప్పితే ఒకవేళ వెనక్కిరా, మళ్ళీ సరి చేసుకో అని హెచ్చరిస్తుంది. అలాగే పరిశుద్ధాత్ముడు మన సత్యకరువుగా ఉండి మనం ఎలా నడిపించాలో, ఎలా దిద్దుబాటు ఉండాలో అన్ని కూడా తప్పు త్రోవ పడితే కాపాడే అనుభవాల్ని దిద్దుబాటు చేస్తూ నడిపిస్తూనే ఉంటది. ఈ తర్వాత అది చివరికి స్టేస్ విత్ పీపుల్, ఏ మనుషులు మనం కనెక్ట్ అవ్వాలో ఆ మనుషుల దగ్గరికి చేరుస్తుంది, రైట్ పీపుల్ దగ్గరికి చేరుస్తుంది. అంతే కదా. ఈ రకంగా మనం మన పరిశుద్ధాత్మలో కడగబడిన అనుభవంలో పరిశుద్ధాత్మ సహాయంతో సరైన వ్యక్తులతో, ఆత్మపూర్ణులతో సహవాసం చేయడానికి పరిశుద్ధాత్మను మనకు పరిచయం చేస్తూ ఎలా జీవించాలో నేర్పిస్తుంది. మంచి సుబోధలు నేర్పించే దైవజనులు గల సంఘంలో చేరి ఆత్మీయంగా వర్ధిల్లుటకు సహకరిస్తుంది. పరిశుద్ధాత్మ గుర్తిస్తాం. క్రీస్తు మాత్రమే సరైన దారి దగ్గరకు నడిపించగలరని నమ్మి ఆశ్రయిద్దాం. గతంలో మరియ తల్లి పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించిన తర్వాత, దూత చెప్పే సందేశం పొందిన తర్వాత, ధన్యురాలు అయిన తర్వాత ఆత్మ నింపబడిద్ది. మరొక వృద్ధురాలు నేను ఎంతో చక్కగా ఆత్మతో నింపబడిన చక్కని మాటలు చెప్పింది కదండి. ఆ తర్వాత ఆత్మపూర్ణురాలైన వృద్ధురాలైన ఎలిజబెత్కి ప్రభు ఆవిడ సాహచర్యానికి తీసుకెళ్లిపోయారు, తోడుకొని పోయారు. ఆవిడ అక్కడికి వెళ్ళింది. ఆవిడ వయస్సు తేడా ఉంది వాళ్ళిద్దరికీ, కానీ ఆత్మలో ఏకత్వంతో వాళ్ళిద్దరూ కలిసి ప్రార్థించుకుంటూ చక్కగా కొంతకాలం గడిపారు వాళ్ళు. ఆవిడకి అండగా ఉండింది. చిన్న వనిత అయినప్పటికీ ఎలిజబెత్ ద్వారా ఆ తను కూడా పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఉన్న ఎలిజబెత్ కాబట్టి ఆ ఇద్దరు కల ఆ కలయిక ఎంతో ఆశీర్వాదకరంగా మార్చారు. ఆ వయసు తేడా ఉన్న ఆ పరిశుద్ధాత్మ నడిపింపు కలిసి ఆ రాజ్యం గురించి ధ్యానిస్తూ ఆనందించారు. దేవుని చిత్తానికి లోబడ్డారు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా పరిశుద్ధాత్మ నడిపింపుగా మెల్లని స్వరంతో మనం నడిపించే అనుభవం పరిశుద్ధాత్మ కాబట్టి ఆయన్ని వెంబడించాలి మనం. మన పాటలు ఆత్మ నడుపు సత్యములోని కిపుడే ఆత్మ నడుపు అలా మనం పాడుకుంటూ ఉండాలండి. దేవుని మన చక్కటి Spirit of the living God fall afresh on me, Spirit of the living God fall afresh on me, melt me, mould me, fill me, use me. అది తెలుగులో కూడా ఉందండి. జీవిత దేవుని దివ్యాత్మ నవనవ్యముగా దిగిరమ్మ, విరిగించు రూపునరించు నిండించు నన్ను వినియోగించు. చూసారా ఎంత చక్కటి మాట. మళ్ళీ విరిగించాలి, రూపొందించాలి, నిండించాలి, వినియోగించాలి కదండి. విరిగించాలి ఫస్ట్, రూపం ఇవ్వాలి, నిండించాలి, పరిశుద్ధాత్మ నిండి మనం వాడబడాలి. అది మన జీవిత ధ్యేయమని గుర్తుంచుకోవాలి మనం. అయితే క్రీస్తుని నమ్మి ఆ మరి పరిశుద్ధాత్మ ద్వారా మరి ప్రభు కూడా బాప్టిజం తీసుకోగానే ఆయన్ని తోసుకుని వెళ్ళిందంటండి ఆత్మ. ఆయన తీసుకు ఎక్కడ తీసుకెళ్ళింది? మరి ఉపవాసం చేయడానికి ఆ శోధన కొండ దగ్గరికి తీసుకుని వెళ్ళింది, తోసుకుని వెళ్ళింది. ప్రభు నడిపింపు అలాగే ఉంటుందండి. ఒక మరి ఆ ఒక రోజట ఒక వ్యక్తి ప్లేన్లో దేవుని యొక్క సేవ చేయడానికని వెళ్ళాలంట సకాలానికి. అక్కడ వెళ్తూ ఉండగానే ఎవరో తాగి ఎదురు ఈయన డ్రింక్ తాగుతుంటే ఎవరో ఒకరు ఎదురయ్యి ఆయన ఢీక్ కొట్టి అది పగల పగిలిపోయిందంట సీసా. అది కింద పడిన తర్వాత ఆయన గాజు ముక్కలు గుచ్చుకొని గాయపడి రక్తం వస్తే అప్పుడు వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేసుకుని ఆ ప్లేన్ దాటిపోయిందంట. ఎంతో దుఃఖపడ్డాడంట. ప్రభువా, ఇద్దరు దూతలు నాకు ఇస్తావు కదా, వాక్యం చెప్పాలి కదా, నన్ను ఎందుకంటే ఆట కలిగించారయ్యా అని ఏడ్చి ప్రార్థన చేసుకున్నారట. ఆ రోజు నెక్స్ట్ ప్లేన్ ఇచ్చారట. ఆ నెక్స్ట్ ప్లేన్ ఇచ్చే టైంలో అక్కడ నుంచి ఒక న్యూస్ వినబడిందంట. ఏమనంటే మేము ఈ ఆయన వెళ్లాల్సిన ప్లేను విమాన పర్వతానికి ఢీకొని అందరూ చనిపోయారని. అప్పుడు దేవుణ్ణి మోకరించి స్తుతించి, ప్రభువా నన్ను ఇక్కడ గాజు ముక్కలు తగలటానికి నేను బాధపడ్డాను, కానీ నన్ను ఆపి నన్ను మరణం నుంచి తప్పించావు నాయన, నీ చిత్తాలు ఎంత స్పష్టంగా ఉంటాయని స్తుతించారట. కొన్నిసార్లు కొన్ని సంఘటనలు ప్రభు మనల్ని ఇష్టపూర్వకంగానే మనల్ని నడిపిస్తూ సంరక్షిస్తూ ఉంటాడని గుర్తుపెట్టుకుందాం. స్టాప్స్ స్టెప్స్ కూడా ఆయనతో ఆర్డర్ చేయబడాయి. కీర్తి తప్పించడం, కీడు నుంచి తప్పించడం ఆయన వశమే కదా. మనం దేవునిని ఎప్పుడు కూడా మహిమపరచడానికి ఆయన చిత్తం అన్ని సమకూడి జరుగుతున్నాయని నమ్ముకుని స్తుతించాలి. జీపీఎస్ గా మనం ఎలా చేరుస్తుందో అలాగే పరలోకం చేరే వరకు పరిశుద్ధాత్ముడు మార్గదర్శిగా అంధకారం నుంచి వెలుగులో నడిపించి, నిరాశలో నుంచి నిరుత్సాహంలో నుంచి మరి దెయ్యం పెట్టిన వాళ్ళని, దుఃఖితుల్ని వాళ్ళందరినీ విడుదల చేసిన క్రీస్తుని అనుకరిస్తూ శిష్యులు ఎలా ఉన్నారో మనం కూడా ఆ రకంగా మార్గదర్శులుగా పరలోకంలో గమ్యం చేరడానికి కూడా మనం ప్రయత్నించడానికి ఆశపడాలి. అయితే పరిశుద్ధాత్మ సమస్తము బోధించి జ్ఞాపకం చేసేవాడుగా ఉంటాడు. యో యోహాను పద్నాలుగు ఇరవై ఆరు. పరిశుద్ధాత్మ దేవుడు అవసరమైన సమయానికి జ్ఞాపకం చేసి ఉజ్జీవింపు చేస్తూ సహాయపడతాడు. కొన్ని విషయాలు మనం మర్చిపోతాం, ఆయన బోధిస్తాడు. మరి సౌలు గాడిదలు కాసేవాడే కదా అప్పుడు ఆయన్ని మరి క్రీస్తు దేవుడు తను మొదటి రాజుగా నియమించుకుని సామర్థ్యంతో కాపాడుకున్నాడు. చాలా కాలం కూడా సేవ చేశాడు కూడా. గొర్రెలు కాసే దావీదు కూడా జీవితం చూసి మనుషులందరూ ఆశ్చర్యపడ్డారు. సౌలు గాడిదలు కాసేవాడు ఇంత రాజు ఎలా అంటే ఆశ్చర్యపడ్డారు. చేపలు పట్టే పాములు లోకం తలకిందులు చేస్తారని ఆశ్చర్యపడుతున్నారు. పరిశుద్ధాత్మ జ్ఞానంతో బోధించే అనుభవాన్ని చూసి మనం మోటి వారు కూడా దేవుని వాక్యాన్ని చక్కగా బోధించి సేవకులు అవడం ఆశ్చర్యపడటం లేదా? దేవుని ఆత్మ కలిగి ఆయన ఆహ్వానిస్తూ నింపితే ఆయన దైవాత్మతో మనం ఎన్నో గొప్ప కార్యాలు చేయడానికి మనం దేవుణ్ణి మనం దేవుడు మనకి ఆ మరి ఆ సహాయపడతాడు కనుక మరి తానెవరో బయలుపరిచే ఆత్మ దైవాత్మ సర్వ సత్యంలోకి నడిపిస్తుంది. ఆయన చేసే అనుభవాలన్నీ మనం చెప్పుకుంటున్నాం. క్రీస్తు గురించి అనుభవాల జ్ఞానం కలిగి ఉంటే మనల గురించి క్రీస్తే సాక్ష్యం ఇస్తారు. రూపాంతర కొండ మీద శిష్యులకి పూర్తిగా అర్థం కాలేదు. సైతాను కుయుక్తి కూడా మరి క్రీస్తు రక్తముకి విలువ కూడా శిష్యులకి ఏం అర్థం కాల. కానీ పరిశుద్ధాత్మతో ఎప్పుడు నింపారంటే మేడగదిలో ఉన్నప్పుడు వాళ్ళు నింపబడ్డప్పుడు వాళ్ళ గొప్ప అద్భుతంతో మరి పేతురు ఎంత చక్కగా మూడు వేల మంది రక్షించేటువంటి ప్రసంగం చేయగలిగాడు. శిష్యులందరూ కూడా పేతురు ఎంత చక్కటి మరి పీట మరి పిల్ల మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో అద్భుతంగా మరి చాలా వరకు మరి క్రీస్తు చేసిన అద్భుతాలను కూడా వాళ్ళు చేయగలగటం, లోకం తలకిందులు చేసిన వారు వీరే అని వాళ్ళందరినీ మరి చెప్పటం, పిలుపు కూడా నపుంసకుడిని ఎంతగానో తను నడిపించిన అనుభవాలు మనం చూస్తున్నాం. వాళ్ళ నలుగురు పిల్లలు మరి ప్రవచించే వారుగా ఉన్నారు. అటువంటి అనుభవంలో ఆత్మ నింపుదలతో ఉండే సేవకులుగా వీళ్ళందరూ ఉండటం అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ యొక్క నింపుదల వాళ్ళు పొందారు. మనం కూడా రక్షించబడిన అనుభవం తర్వాత అక్కడ ఆగిపోకూడదు. అందుకని ఈ స్టెప్గా పరిశుద్ధాత్మ యొక్క అవసరత గురించి నేను ఈరోజు చెప్పాలని కోరుకుంటున్నాను. ఆ ఆత్మ నింపుదల మనకు కావాలి. సమరయ స్త్రీ కూడా అక్కడ దేవుని యొక్క ఆ క్రీస్తు తనతో సమయం గడిపినప్పుడు, తన యొక్క రహస్యాన్ని బయటపడి చెప్పినప్పుడు, తన ప్రభు తనకి సంధించి తనలో ఉండే బలహీనతలు సరిచేసి తన ఆత్మతో నింపబడినప్పుడు అప్పటికక్కడ కుండ పడవేసి ఊరందరినీ కూడా రక్షించుకుని ఆ మరి గొప్ప ఆత్మచారిగా అక్కడికక్కడే ప్రభు నడిపించుకున్నాడు. ఆత్మ నింపుదల ఉంటే వారి ఆత్మ ఆ ఆత్మ సంపాదన ఎడల తపత్రయము సాక్ష్యం చెప్పేటువంటి తపన ఉంటుందండి. ఆయన పదహారు యోహాను పద్నాలుగులో ఆయన తన నామాన్ని ద్వారా మహిమపరచబడ మహిమపరుచుకుంటారు. మరి ఆ ఎన్నో అద్భుతాలు చెవులతో విని కళ్ళతో చూశారు, అద్భుతాలు చూడగలిగారు. విత్తన విత్తిన వెంటనే కనిపెట్టాలి, మొలకెత్తి చిగురించే వరకు మరి కొన్ని సమయాలు పడుతుంది మనకి. కానీ ప్రభు కొరకు ఓర్పుతో సేవ చేయడానికి ఇష్టపడాలి. పాప క్షమాపణ, సకల వ్యాధులు అసాధ్య సుసాధ్యం చేయగల మేలుకరమైన శ్రేష్ఠ ఫలితాలను మన ద్వారా కూడా ఆయన ఇస్తాడని నమ్ముకుని క్రీస్తు కొరకు కనిపెట్టుకుని పడిపోయిన వారిని ఉద్ధరిస్తూ మరి మన జ్ఞానం పరిమితం కనుక దేవుణ్ణి అడిగి విపరీతమైన లోకం పోకడని మనం అతీతంగా జీవిస్తూ ఆత్మ నింపుదలతో ఆ జ్ఞానం కలిగి జీవిద్దాం. మనం ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ ద్వారా ఎల్లప్పుడూ నడిపించబడాలి. పరిశుద్ధాత్మ సహాయం తీసుకోవాలి, అడుగులు వేయాలి. అని మరి ఇంకో మాట ఉంది మరి యోహాను పద్నాలుగులో, నేను తండ్రిని వేడుకున్నాను, సత్య స్వరూపి అయిన ఆత్మను అనుగ్రహించను, మీతో కూడా నివసిస్తాను, ఆదరిస్తాను, ముందుకు నడిపిస్తాను. పరిశుద్ధాత్మ కలిగి ఉండాలి. ఒక వ్యక్తి ఆత్మ ఉన్నప్పుడు భాషలు మాట్లాడతారు, కొన్నిసార్లు కొన్ని అర్థం కావు. కొన్ని ఈ మరగదిలో పోయినప్పుడైతే వాళ్ళు ఏ భాష మాట్లాడారో వేరే వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఆ భాషలు అర్థం చెప్పుకునే వరం కూడా ప్రభు కొందరికి ఇస్తాడండి. ఏ భాష మాట్లాడినా కొందరికి అర్థమవుతుంది. అపోస్తుల గారు మరి అపోస్తుల గురించిన ఈ భాష మాట్లాడటం మూడు విష మూడు సందర్భాల్లో మనం బైబిల్లో కనబడింది. పరిశుద్ధాత్మ అది ఒక వ్యక్తి అటండి. ఆదరణకర్త, ఆదరణకర్త అనే పదం ఉంది. పరిశుద్ధాత్మ విచిత్రమైన నమ్మకాలు ఉన్నాయి. అయితే పద పద్నాలుగు పదిహేను పదహారులో ఈ పత్రికలో ఆదరణకర్తగా పెరా పెరాక్లాటోస్ అనే మాట ఉంది గ్రీకులో. ఒక వ్యక్తి మన పక్క నుండి సహాయం చేసేవాడు, ఆయనకు మనకు తోడు అదృశ్యంగా ఆదరణకర్త మనతో ఉన్నాడండి. అది గుర్తుంచుకోవడమే మనం నేర్చుకోవాలి. మనల్ని ఆత్మీయంగా వాక్యంలో, ప్రార్థనలో, దైవ చిత్తంలో ముందడుగులు వేసే కృపనిస్తాడు. నిరుత్సాహ సమయాల్లో ప్రోత్సాహాన్ని ఇస్తాడు, ఎంకరేజ్మెంట్ ఇస్తాడు. ఆదరణకర్త ఇంకా ఏం చేస్తాడంటే ఈ కంఫర్టర్ ఆదరించేవాడు, బలహీనలతో బలపరిచేవాడు, దేవుని కొరకు తపన ఆసక్తి కలిగి మన మనల్ని నడిపించేవాడు. పరిశుద్ధాత్మ యొక్క అనుభవంతో ఒకసారి నేను చెప్పాను, యెషయా పదకొండో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఉంది. మరి మనోర అనే ఏడు దీపస్తంభాల్లో దాంట్లో ఉండ వేయబడినటువంటి నూనె అనుభవాల్లో మన జీవితంలో అనుసరించవలసింది జ్ఞానము, తెలివి, మరి ఆయన అనుసరించేటువంటి ఆ భక్తి, ఇవన్నీ కూడా ఆ ఆరు ఆరు వర్చ్యూస్ కూడా మనకి దాంట్లో చక్కగా యెషయా పదకొండులో చూపిస్తున్నారు, రెండో అధ్యాయంలో. అయితే పదకొండో అధ్యాయము రెండో వచనంలో ఈ మన అనుభవాలు, ఆరు అనుభవాలు పరిశుద్ధాత్మ ద్వారా పొందుకోవటమే కృప మనకి ఇస్తాడు. పరిశుద్ధాత్మ అడ్వకేటు ఉత్తరవాదిగా ఆలోచన చెప్తాడు. మరి మనం రాజ్యాంగ చట్టానికి ఏ విధంగా మరి ప్రభుత్వ పరంగా ఒక వ్యక్తి సహాయపడతాడు లాయర్ లాగా, మనకు పరిశుద్ధాత్ముడు కూడా మనకు తెలియచేస్తాడు. మరి యోహాన్లో ఐదు సార్లు రాయబడింది, సర్వ సత్యం స్వరూపుగా మన ఆత్మ ఆదరణకర్త మనం నడిపిస్తాడనే మాట మనకు నడిపి సరిచేస్తాడు, మనల్ని కరెక్ట్ చేస్తాడు, మనకి ఆదరిస్తాడు. ఆదరణకర్త మీరు ఆలోచన చెప్తాడు, తెలియచేస్తాడు. ఆదరణకర్త పదిహేను ఇరవై ఆరులో సత్యస్వరూపి ఆత్మ సాక్ష్యం ఇస్తాడు ఆదరణిస్తూ. ఆదరణకర్త పాపము గురించి, నీతిని గురించి, తీర్పును గురించి, లోకము గురించి ఒప్పింప చేస్తాడు. నేను వెళితే మరి మీకు ఆదరణకర్త వస్తుందని చెప్పిన మాట ప్రకారంగా పాపం ఒప్పుకుని పరిశుద్ధాత్మ పొందాక ఆలోచన అనుగ్రహిస్తాడు. ఏదైనా పాపం చేస్తే క్రీస్తుల ఉత్తరవాదం అనుకున్నాడు, ఆయన ఉన్నాడు, మనం సరిచేస్తాడు. మన కోసం నిరంతర విజ్ఞాపన చేసేవాడు ఆదరణకర్త. మనకు పరిశుద్ధాత్ముడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రూపంలో మనకి అండగా ఉంటాడు. పదహారు పదమూడు యోహాన్లో ప్రోత్సాహిస్తాడు, బలపరుస్తాడు, ఆలోచన చెప్తాడు. పరిశుద్ధాత్మ మన పక్క నుండి ఆయనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. పరిశుద్ధాత్మ ద్వారా మనం వెంబడించే వారంగా ఆయన సిద్ధాంతాలు మనం మరి మరి పద్దెనిమిదో మనకి అపోస్తల గారు ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయండి. ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఇరవై ఎనిమిది సార్లు చదివితే మనకి అప ఆది అపోస్తుల యొక్క శక్తి, వారు చేసిన పనులు, వారి యొక్క ఆత్మ పొందుకున్న అనుభవాలన్నీ అర్థమవుతాయి. ఆదిమ సంఘం యొక్క పునాది సంఘం అదే. అది పశ్చాత్తాపం మొదలు నీటి బ్యాప్టిజము, పరిశుద్ధాత్మ నింపుదల పదే పదే చెప్పుకుందాం. ఒకరినొకరు సహవాసంలో ఆత్మీయ సహవాసాలు ఉంచుకుని అపోస్తుల బోధలో ఎడతెక్క ఉండే కర్తవ్యం క్రైస్తవున విశ్వాసి గనుక మనం అట్టి సిద్ధాంతాలతో దేవుణ్ణి అనుసరిస్తూ వాక్యము, ప్రార్థన, మరి పరిశుద్ధాత్మ, మరి అనుభవం, సహవాసము, రొట్టె విరిచితే ఎడతెక్క ఉన్నారప్పుడు అది కన్నీరు, సహవాసము. ఈ అనుభవాలు మనకి విశ్వాసికి అత్యవసరంగా కావాలి. ఈ దినాల్లో భయంకర దినాల్లో ఉన్నాం. ఈ దినాల్లో మనం ఈ అనుభవాలు పొందుకుంటూ పరిశుద్ధాత్మను ఇగ్నోర్ చేయకుండా దాన్ని మనం నింపుకొని ఆయన ఆదరణకర్తను ఆశ్రయించి క్రీస్తు ద్వారా ఈ ఆదరణకర్తను మనం అందుకుని మరి మంచి విశ్వాసులంగా, సాక్షులంగా జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.